BDD news కి స్వాగతం. నేను మరుణ్. ఇక డీటెయిల్ చూస్తే టీఎస్ఆర్టీసీ హకీంపేట డిపో ఉద్యోగులు భక్తి శ్రద్ధలతో దర్గా వద్ద పూజలు నిర్వహించారు. ఆ తర్వాత జక్కంగూడ ముఖా మైసమ్మ ఆలయంలో పూజలు నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో ఉద్యోగులు అమ్మవారికి నైవేద్యం సమర్పించారు. రికార్డు ఉద్యోగులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా లాల్గడి మల్కపేట ఎంపీటీసీ అల్లారాజ్ రెడ్డి, అదేవిధంగా హకీంపేట డిపో సెక్రటరీ గోపి శ్రీనివాస్, పోలానా మహేష్, శ్రీశైలం, రామనారాయణ, ఆర్ఆర్రెడ్డి, సంజీవ్ కురవయ్య, ఆర్టీసీ ఉద్యోగులు భక్తి శ్రద్ధలతో అమ్మవారికి నైవేద్యం అందించారు. ఆ తర్వాత భోజన కార్యక్రమాలు నిర్వహించి భక్తి శ్రద్ధలతో పాల్గొన్న ఆర్టీసీ ఉద్యోగులు.
ఎస్ ఎస్.
నువ్వు రావా? వస్తావా ఇందాక?
మళ్ళా కూర్చుంటా, కింద కూర్చున్నప్పుడు తీద్దాం కానీ.
ఆయన మధ్య నుంచి వస్తుంది మరి.
ఏ అక్కడ ప్రెస్ అక్కడ వెనక రాసేది.
జై ముక్క మైసమ్మ తల్లికి, జై ముక్క మైసమ్మ తల్లికి, జై ముక్క మైసమ్మ తల్లికి, కట్ట మైసమ్మ తల్లికి.
అసలు మిస్ అయ్యిండు,
ఏ ఆగురా.
అసలు మిస్ అయ్యిండు,
నామగాన్ని తిప్పు, నామగాన్ని తిప్పు, మళ్ళీ పరిచయం అవుతాడు.
అసలు మిస్ అయ్యిండు. మరి ఫస్ట్ అందింపు రెండు మాటలు దింపాలి అట్లా,
అరే రెండు గట్ట ఎట్లుంటుంది లెక్క?
రెండు మాటలు దింపాలి.
రామణ నువ్వు రాయే.
అదో ఇంకో వినాయకర్ వచ్చినా వెనక మన నీకు పోటీ వచ్చిండు, క్లియరేనా? నీకు పోటీ వచ్చిండు.
ఓ పంతులు దా, కొబ్బరికాయ కొడుతురా. ఏ రాయా బాబు, నువ్వు అందరికి ముందు పూజలో నువ్వే ఉండాలి ముందుగా.
అరే వాళ్ళు వచ్చేవాళ్ళు టైం పడుతుంది. రాగానే.
ఇక.
ఇక్కడ కూర్చోవాలి, ఇక్కడ కూర్చొని తీయాలి.
చేతులు లేపండి అబ్బా. ముక్క మైసమ్మకు, ముక్క మైసమ్మకు, ముక్క మైసమ్మకు. అయితే ఆర్టీసీ కార్మికుల ఐక్యత, ఆర్టీసీ కార్మికుల ఐక్యత, ఆర్టీసీ కార్మికుల ఐక్యత.
కట్ట మైసమ్మకు, కట్ట మైసమ్మకు, ముక్క మైసమ్మకు.
ఇది అయిపోయింది, నీదే చిత్ర ముంగట పాత్ర నీదే ఉంటా.
ఇప్పుడు అందరూ ఇంటికి వస్తారు, ఇప్పుడు బిజీ.
మాకు
2 నిమిషాలు పెద్ద మనిషి మాట్లాడేసి.
మాట్లాడు.
అందరు రావాలి, జరంత దూరం.
ఈరోజు హకీంపేట డిపో డ్రైవర్ కండక్టర్ కార్మికులందరూ షామీర్పేట సెక్టర్ అని మేము ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం నిర్ణయించిండ్రు. అది అప్పటి నుండి ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇక్కడ కట్టమైసమ్మ చేస్తుండే. అక్కడ నుండి నేను రిటైర్మెంట్ అయిన తర్వాత ఇక్కడ ముక్కమైసమ్మ దగ్గరికి మార్చడం జరిగింది. ఇటు ఎట్లా అంటే దేవునికి ప్రతి బండి డ్రైవర్ కానీ కండక్టర్ కానీ డిపో నుండి వెళ్ళేటప్పుడు ప్రతి మనిషి డ్రైవరు అని దేవుని ప్రార్థించుకుంటూ వెళ్తారు. అందులో మా ముక్కమైసమ్మ కట్టమైసమ్మకు ప్రత్యేకంగా మేము పూజించుకుంటూ వెళ్తున్నాము. ప్రతి డ్రైవర్ అయినా కానీ డ్యూటీ చేసేటప్పుడు ప్రతి ప్యాసింజర్ గురించి మంచిగా ఇంటికి చేర్చాలా, గమ్యం చేర్చాలా, ఎక్కినప్పటి నుండి దిగే వరకు బాధ్యత ఉంటుంది కాబట్టి దాన్ని దేవుని స్మరించుకుంటూ వెళ్తున్నారు. ఇప్పటి వరకు ఎటువంటి మా కార్మికులు ఎటువంటి ప్రమాదం జరగలేదు. ఆ కృపంతా మా అమ్మవారి మీద మేము భావించుకుంటున్నాము. ఇదే ఎప్పటికి మేము ఉన్నంత వరకు కంటిన్యూ ప్రతి సంవత్సరం ఇలాగ చేస్తారని మా కార్మికులను మంచిగా ఎల్లవేళ మంచిగా రక్షించాలని కోరుకుంటూ మా కార్మికులకు కూడా మా చిన్న విన్నపము, అందరూ ఐక్యమత్యంతో ఉంటేనే బలంగా ఉంటుంది కాబట్టి ఐక్యమత్యం ఇంపార్టెంట్. దీని గురించి మా రిటైర్మెంట్ కార్మికులు వచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ నేను ఈ పూజ కార్యక్రమానికి.
తరపున మన ఆర్టీసీ హకీంపేట ఉద్యోగులు మరియు ఇతర మన అన్ని డిపోల ఉద్యోగులు అందరూ ఇక్కడ మన సమావేశం ఏర్పాటు చేసుకోవడం చాలా మంచిగా ఉంది. ఎందుకంటే ఈ ఆనవాతిని మన రాజిరెడ్డి గారు ప్రజెంట్ ఎంపీటీసీ, మన రాజిరెడ్డి గారు గతంలో మన యూనియన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి అక్కడ షామీర్పేట కట్టమైసమ్మ మీద ఆనవాయితీగా ప్రతి సంవత్సరం చేస్తుండేవాడు, అందరిని గెట్ టుగెదర్ పెట్టేవాడు.
అదే ఆనవాయితీని మరి మన మౌలానా గారికి అప్పచెప్పడం, అది క్రమంగా ప్రతి సంవత్సరం మంచిగా అందరితో కలిసిపోతూ మంచి ఐకమత్యంగా ఈ అమ్మవారికి పూజలు చేసి మన నైవేద్యం పెట్టి అందరూ మంచిగా ఉండాలి, ఆర్టీసీ ఉద్యోగులు అందరూ మంచిగా ఉండాలి, మన బస్సులో వచ్చే ప్రయాణికులు అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మొక్కును మనం నెరవేరుస్తున్నాం. కాబట్టి మరి ఈ మొక్కు నెరవేరుస్తున్న ప్రతి ఒక్క ఆర్టీసీ ఉద్యోగికి, శామీర్పేట సెక్టర్ ఉన్న ప్రతి ఒక్క ఉద్యోగికి మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అమ్మవారిని కోరుకుంటున్నాను. Thank you.
ఏయ్, మళ్ళా చెప్పిన.
చెప్పా దేశమంతా
ఒక నిమిషం.
అరే మన ఫోన్లో కొట్టి ఒకటి
ఆయన నంబర్ ఉందో లేదో.
అరే మన ఫోన్ మన ఫోన్
ఆయన ఫోన్ కంటే పెద్దగా ఉన్నదా?
మన ఫోన్
ఏ చిన్న
ఏ మైను ఎప్పుడైనా కొనకే ఉంటా. లాస్ట్ టైంలో ఫోటోలు వెనక ఇట్లాను పక్కన పట్టేందుకు పోతున్నావు? మహేష్ మహేష్ మహేష్, ఇది డీపీ పెడితే ఒకరు ముఖం అటు ఒకరు ముఖం ఇటు పడుతుంది, మంచిగా కొడుతుంది.
లాస్ట్ ఇయర్
మహేష్ ఎప్పుడు కొనకే ఉంటాడు.
రిపోర్టర్ ఉన్నాడు అబ్బా, నేషనల్ లెవెల్ వెళ్ళిపోతాయి ఇప్పుడు.
మంచిగా వచ్చింది మహేష్ మునేరు మౌలానా.